మళ్ళా మాట్లాడతాను. సాగు తీరింది నీ అక్క గమ్మునుంటే నువ్వు ఇప్పుడు మాట్లాడువా.
కాదురా,
అరే
ఎవరురా?
తిట్టింది
ఎదవా, నిన్నెందుకు తిట్టిందిరా?
అంటే ఎందుకు మా ఊరుకోరుకునే తిడతాను అంటే, మీ చిన్న కొడుకు ఈ ప్రకారంగా ఊగి ఇట్లా వస్తా అంటే ఏం నీకు కడుపు ఏం తింటాను, ఇది తిన్నాను బెకార్ నా కొడక అంటానే.
ఎవరిని?
అంటే నీ చిన్న కుమారుడు గురించి అక్కడ నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు కాబట్టి, ఆ అప్పకు ఒక ఎద్దులు లేవు కాబట్టి 7 మంది కుమారులు 6 మంది కొడుకులు 6 గంటల ఎద్దులున్నాయి.
అవును తలారి. అవు
ఆడికి ఒక ఎద్దులు లేవు కాబట్టి ఎద్దులు పట్టుకొచ్చినాడు అనుకో, సేద్యాలు చేస్తాడు. నీకు పేరే నాకు పేరే ప్రశ్నలు అందరికీ పేరే.
తలారి, అది ఎలా తేవాలి?
ఓహో, ఎద్దులు ఎలా కావాలి?
కావాలి మరి.
రాని దేశాలన్నీ
ఓ తిరగరాని ఓ దేశాలన్నీ మనమే తిరగాలయో మారెడ్డి గారు.
పులికిలో బొచ్చు,
ఇంద్రా
నీకే బొచ్చు,
కాదురా, పులుస్తా కొనుక్కురా వచ్చు.
పునికిలో బొచ్చు, పుణ్యం వచ్చు అంటానయ్యా.
అదిరా,
పులి స్టాప్ నీకు పుణ్యం వచ్చు.
అది మరి.
రెడ్డి, మనం ఓలుగుండ పట్నం వదిలిపెట్టేసి ఇతర దేశాలకు చక్కని నమ్మాని కోడల కోసం వెళ్ళాలప్ప.
అది
ఓ
తలారి, మన వారి వదిలేసి నేరుగా
ఏం రెడ్డి, అందరూ గోడ ఈ పక్క ఇసుకలో కూర్చుంటే గాలి తగులుతుందని గోడ కింద వరుసగా కొత్తలు పెట్టిన సాపలేసి పద్ధతి అయిన వాళ్ళు వీళ్ళు పాపం.
తలారి
చలికి కనుక్కున్నారు ముందే, ఏడుంటే బతకలేమని.
మన వాళ్ళు కూడా వదిలేసి నేరుగా ఇతర దేశాలకు వెళ్ళి చక్కని వారు కొనిస్తే నా చిటికి వాడు బాగుపడి రీతికి వస్తాడు.
ఓ కరెక్టే, అవునా?
ఎవసారి
ఉండ మీరందరూ వెనకాల మీటింగ్ పెట్టినారు. మీటింగ్ వీళ్ళిద్దరే ఏమో యాడికి వచ్చినా నాకు సేటు
కాదురా.
నిలబడుకోండి ఎమ్మెల్యే రెడ్డి.
బాబురారా, అహోయ్
మీ అమ్మ వండే అద్దాల మేడకు నీవే పోవయ్యా. ఓ సారి రక్కమా తట్టి రక్కమా నీవే తేవయ్యా.
ఓ సత్యన్నమో మూటల కట్టుతా మేలేతేనయ్యా.
అయ్యా మీ అమ్మోడ అద్దాల మేడకు పోయి సాలంత రొక్కమా సద్ది అన్నమా తీసుకొచ్చిరా మన వాళ్ళు వదిలేసి నేరుగా ఉత్తర దేశానికి వెళ్ళి చక్కని మాట కూడా తీసుకుని తొందరగా వెళ్తావా?
అమ్మోండ మేడకు వెళ్ళి వాళ్ళంత రకము అన్నము వచ్చిన వదిలిపెట్టేసి వచ్చినా పోయి నీ మాటే నా మాట నువ్వు కత్తి తీయకపో.
పోరా తొందరగా వెళ్ళవరే.
దొంగ నా కొడుకు ఊరు కట్ట చెప్పుకొస్తాను. ఏమన్నా మాట్లాడితే కరువు పని పోదాం రారా లెక్కిస్తారు అంటాడు. అబద్ధం కాదు, వాళ్ళ కొడుకే. మనసైనా చిన్నదానా సొగసైనా మేరాజానా మనసిచ్చి మాట్లాడా మనసిచ్చి మాట్లాడవే.
ఓ జానా మనసిచ్చే మాట్లాడవే. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఆ
మాట్లాడవే ఓ నీ చింత నేను
ఓ జానా మనసిచ్చే మాట్లాడవే. ఓ ఓ ఓ ఆ
బడిబడకాలోనే బడిలో నా చదివాను
మనము బడిలోన చదివాము.
పనితీరు మారుతుంటే ఓ ఎడబాటు మనకాయనే.
ఓ జానా మనసిచ్చే మాట్లాడవే. ఓ ఓ ఓ ఓ ఓ.
ఏమ్మా దొరసాను నాగమ్మా, నాగమ్మా నేను మీ ఇంటి తల్లారినిమ్మా. ఏమ్మా ఏం లేదమ్మా, నీ చిన్న కుమారు ఇంటికాడ ఉండి సేద్యాలు చేయలేదని ఆ యప్పకు ఒక ఎద్దులు తక్కువ ఉండని నేను రెడ్డి ఎద్దల వేరే పోతున్నామమ్మా. కాబట్టి నువ్వు సర్ది బతిమో తలంత రకం కట్టించమ్మా రెడ్డి చెప్పినాడు. ఆ పోతున్నాం. ఏమ్మా బాత్రూంలో స్నానం చేస్తాండవా? ఓ ఈ టైంలో ఏమి స్నానమ్మా? ఆ రెడ్డి వారు ఓహో పువ్వులంతా పనులు బాటలని చేపిచ్చి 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 ఇప్పుడు పట్టిన స్నానం 11 గంటలప్పుడు. నీకేమన్నా బుద్ధి ఉందేమ్మా? ఎప్పుడు చూసినా బాత్రూంలో స్నానం చేయకంటే ఒకరన్నా బజార్లో చేశానమా?
వద్దులే వద్దులే అమ్మా, బజార్లో తెచ్చేడు ఉండే మొబిలోళ్ళు మంచోళ్ళు కాదులే, రోడ్డుకు రోడ్డుకు తిరుక్కొండారాడ. మా నేను బతాగిని నువ్వు భద్రము. ఏమేంటి నువ్వు మొన్న కొనుక్కొని నిద్రపోతా అంటివే, వచ్చి కుక్కలు నాకిపోతా అండే. రోడ్డమ్మా మా అమ్మ రోడ్లో రోడ్లో పేలపిండి నూరి నిందే కుక్కలు నాకుతా నేనా? మా ఈసారి నువ్వు ఏం నువ్వు నాకుతావే? సరేలే సరిపోయలే పనీలే. పెద్ద కోడలు బంగారు గౌరమ్మ కడి చెప్తాలేమ్మా, పోతాలే. అవురా కోలా కోలా హరికేత
కోలా కోలా
కోలారిలో నేను పుట్టి మా ఊళ్ళో నేను
కోలా కోలా
పెద్ద కోడలు బంగారు గౌరమ్మ, బంగారు గౌరమ్మ, మీ మధ్య గారికి ఎదురు గారు మొత్తం నువ్వు సతీ బతము సలంత రకం కట్టించుమా. మా పనీలే. ఉగాది వచ్చిందంట నేను ఊరికి పోతానత్త, నన్నంపు మాయత్త ముద్దులానేనత్త.
ఉగాది వచ్చిందత్త నేను పోతానత్త, నన్ను పంపు మాయత్త, నా ముద్దుల నేనత్త.
మీ మామ నడిగి పోవే నన్ను
నన్ను అడుగుతావే నేను నాది మామ నడిగే పోవే నా నాది
ఓహో ఉగాది వచ్చింది మామ, నేను ఊరికి పోతా మామ, నన్నంపు మామ ముద్దులానేన మామ.
ఉగాది వచ్చింది మామ నన్ను.
ఓహో.